సో ఇక్కడ చూడండి, హాయ్. సో హాయ్, ఈ ఫింగర్స్ చూడండి, బాగా గమనించండి. సో 5 ఫింగర్స్ డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఒకటి హైట్ చిన్నగా, ఇంకోటి కొంచెం చిన్నగా, ఒకటి పెద్దగా, ఇంకా చిన్నగా, ఇంకా చిన్నగా ఉన్నాయి. సో అలాగే ఒక క్లాస్లో కావచ్చు, ఒక ఫ్యామిలీలో కావచ్చు, ఉన్నటువంటి ఫ్రెండ్స్ కానీ, పిల్లలు కానీ, అన్నదమ్ములు కానీ, అందరూ ఎవరైనా సరే అందరి యొక్క మైండ్, ఆలోచన విధానం కానీ, వాళ్ళ యొక్క తెలివితేటలు కానీ అన్నీ ఈక్వల్గా ఉండవు, డిఫరెంట్గా ఉంటాయి. కొందరికి నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది, కొందరికి తక్కువగా ఉంటుంది. అలానే ఇంట్లో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, వాళ్ళ యొక్క టాలెంట్ని ఎప్పుడు కూడా కంపేర్ చేయకూడదు. అంటే ఒకరితోటి ఒకరిని పోల్చకూడదు. అలా పోల్చి చెప్పినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఒకానొక సందర్భంలో సఫర్ అవుతారు. అంటే నా దగ్గర ఒక టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ని బేస్ చేసుకొని నా వేలో నేను వెళ్ళి నేను లైఫ్లో సక్సెస్ కాగలను. వాడు అవతల ఉన్నటువంటి వ్యక్తి నా టాలెంట్ బేస్ చేసుకొని నాతో సహా సక్సెస్ కాలేడు కదా అని ఆలోచిస్తారు. కాబట్టి ఎవరి టాలెంట్ ప్రతి విద్యార్థి కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు కావచ్చు, సో అన్నదమ్ములైనా ఎవరైనా సరే ఒక్కొక్కరికి యొక్క ఆలోచన ఒక విధంగా ఉంటుంది, ఒక్కొక్కరి టాలెంట్ ఒక విధంగా ఉంటుంది. సో వాళ్ళని వాళ్ళ టాలెంట్ మనం అర్థం చేసుకొని వాళ్ళని ఆ వేలో డెవలప్ అయ్యేలాగా, ఉన్నత స్థాయికి వెళ్ళేలాగా మనము ప్రోత్సహించాలి. అది టీచర్స్ కావచ్చు, ఇంట్లో పేరెంట్స్ కావచ్చు. సో వాళ్ళని ఎప్పుడైతే ప్రోత్సహిస్తారో, ఎప్పుడైతే వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళడానికి సహకరిస్తారో, అప్పుడే వాళ్ళ జీవితంలో ఉన్నత స్థాయికి, ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారు, అనుకున్న లక్ష్యాన్ని చేరగలరు. అందరూ కలెక్టర్లు కాలేరు, అందరూ ఐపీఎస్ ఆఫీసర్లు కాలేరు, అందరూ టీచర్లు కాలేరు, అందరూ ఫార్మర్స్ కాలేరు. సో కాబట్టి ఎవరి టాలెంట్ తగ్గట్టుగా వాళ్ళు వాళ్ళ ఫీల్డ్ ఎంచుకొని వాళ్ళు ఆ జాబ్ తెచ్చుకొని ఆ జాబ్లో లైఫ్లో సెటిల్ అయిపోతారు. సో ఒక్కొక్కరి యొక్క టాలెంట్ ఒక డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి సో వాళ్ళ టాలెంట్ని ప్రతి ఒక్కరు గమనించి వాళ్ళని ఆ వేలో ఎంకరేజ్ చేసినప్పుడు వాళ్ళు ఒక ఉన్నత స్థాయికి వెళ్తారు. కాబట్టి పేరెంట్స్ దయచేసి, ముఖ్యంగా పేరెంట్స్, మీ ఇంటి పక్కల బాగా చదువుతున్నాడు పిల్లోడని మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లల్ని బాధ పెట్టొద్దండి. సో వాళ్ళకి ఏదైతే ఇష్టమో వాళ్ళ టాలెంట్ని బట్టి వాళ్ళకు మంచిగా ఎడ్యుకేషన్ ఇస్తూ, వాళ్ళకు మంచిగా ప్రోత్సాహం ఇస్తూ బాగా చదువుకునేలాగా ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాము. సో ఎవరి టాలెంట్ వాళ్ళదే.
ఎంతమంది ఉన్నా సరే ఎవరు టాలెంట్ వాళ్ళదే. పంచ పాండవులు ఎంతమంది, ఐదు మంది ఉన్నా సరే వాళ్ళలో చాలా దృఢమైనటువంటి మనుషులు, ఎవరికి వాళ్ళు వాళ్ళ టాలెంట్, వాళ్ళ పవర్ అనేది ఉంది. అర్జునుడు చాలా గొప్ప విల్లు విద్యాకారుడు, ఆయుధాలు కలిగిన వాడు. ధర్మరాజు ధర్మం అంటే ఆయననే. భీముడు ఆయన యొక్క బలం అనేది ఎవరికి లేదు. సో ఇలాగా ఉన్నటువంటి రిమైనింగ్ వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు కూడా అలానే ఉంది. సో కాబట్టి వీళ్ళు ఐదు మంది అయినా సరే వాళ్ళలో ఒక్కొక్కరి యొక్క బలము, ఒక్కొక్కరి శక్తి ఒక డిఫరెంట్గా ఉంటుంది. కానీ వాళ్ళ శక్తి అంతా కూడా ప్రపంచంలో ఉన్నత స్థాయికి వెళ్ళి ఉన్నత స్థానంలో నిలబడడానికి మాత్రమే ఉపయోగపడుతుంది కదా, సమాజాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా పిల్లల్ని బాధపడేలాగా, కించపరిచేలాగా చేయొద్దండి. సో ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక టాలెంట్ అనేది ఇచ్చే ఉంటాడు. ఆ టాలెంట్ని మనం గుర్తించి ఆ స్థాయిలో వాళ్ళని డెవలప్ చేసినప్పుడు, వాళ్ళు ఎంకరేజ్ చేసినప్పుడు వాళ్ళు ఇంకా మంచి గొప్ప స్థాయిగా, గొప్ప వ్యక్తులుగా ఎదుగుతారు. సో కాబట్టి ఈరోజు మెసేజ్ ఇదే, ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. ఆ టాలెంట్ని మనం గుర్తించి అది వాళ్ళకి తెలియజేసి ఆ టాలెంట్ బేస్ చేసుకొని వాళ్ళు మంచి పొజిషన్కి వెళ్ళేలాగా చూసుకోవాలని మనము వాళ్ళకి తెలియచేయాలని కోరుకుంటున్నాను పేరెంట్స్. సో అందరూ కూడా ఇది గమనిస్తారని, గమనించి పాటిస్తారని ఆశిస్తున్నాను. వాళ్ళకి తెలియజేస్తారని, వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి భరోసా ఉంచి వాళ్ళని మంచి స్థాయికి వెళ్ళేలాగా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.